పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలపై న్యాయ పోరాటం ద్వారానే అనర్హత వేటు పడేలా చూడాలని బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్తో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకుంటోంది. ఎమ్మెల్యేల వలసలకు బ్రేక్ వేయాలన్న పట్టుదలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది.
బీఆర్ఎస్ నుంచి వలసలకు చెక్ పెట్టేందుకు కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్నారు. పది రోజుల వ్యవధిలోనే గులాబీ పార్టీ నుంచి ముగ్గురు శాసనసభ్యులు హస్తం పార్టీలో చేరారు. శాసనసభ్యులను స్వయంగా కేసీఆర్ బుజ్జగిస్తున్నా కొనసాగేందుకు ఎమ్మెల్యేలు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. భవిష్యత్లో మరిన్ని వలసలు ఉంటాయనే ప్రచారం జరుగుతోంది. పార్టీ మారిన వాళ్లపై స్పీకర్ అనర్హత వేటు వేసే అవకాశం దాదాపు లేకపోవడంతో ప్రత్యామ్నాయంగా న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించింది. దానం నాగేందర్ను పార్టీ ఫిరాయింపుల చట్ట ప్రకారం అనర్హుడిగా ప్రకటించాలని హైకోర్టు తలుపు తట్టింది. వచ్చే నెల మూడో తేదీన ఈ పిటిషన్పై విచారణ జరగనుంది. హైకోర్టు అభిప్రాయాలను పరిశీలించి సర్వోన్నత న్యాయస్థానం వైపు వెళ్లేలా బీఆర్ఎస్ రెడీ అవుతోంది. అయితే కేసు విచారణలో ఉన్న ఎమ్మెల్యేల వలసలు ఆగడం లేదు. ఇప్పటికే ఆరుగురు శాసనసభ్యులు పార్టీని వీడారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన శాసనసభ్యులపై సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను బీఆర్ఎస్ లీగల్ సెల్ క్షుణ్ణంగా అధ్యయనం చేస్తోంది. పార్టీ ఫిరాయించిన మూడు నెలల్లో పదవికి అనర్హుడిగా ప్రకటించాలని ఓ కేసులో సుప్రీం తీర్పిచ్చిన విషయాన్ని గులాబీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ కేసు ఆధారంగానే రాష్ట్రంలో పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలపై ఒత్తిడి తేవాలన్న యోచనలో గులాబీ పార్టీ ఉంది. ఢిల్లీ కేంద్రంగా కసరత్తు కూడా మొదలుపెట్టినట్లు సమాచారం. జూలై మొదటి వారంలోనే సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కొందరు ప్రముఖ న్యాయవాదులతో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. గతంలో అనర్హత వేటుపడేలా వాదించిన ప్రముఖ న్యాయవాదులతో బీఆర్ఎస్ సంప్రదింపులు చేస్తున్నట్లు సమాచారం. బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులను పార్టీ పరంగా న్యాయపరమైన చిక్కులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రముఖ న్యాయవాదులనే ఎంచుకోవాలని లీగల్ టీంకు కేసీఆర్ సూచించినట్లు సమాచారం. పార్టీ ఫిరాయింపుల కేసుల విషయంలో ఒక్క ఎమ్మెల్యేపైనన్నా అనర్హత వేటుపడేలా కోర్టు ఆదేశాలు రాబట్టగలిగితే వలసలు ఆగిపోతాయని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకే బీఆర్ఎస్ లీగల్ సెల్ హస్తినలో మకాం వేసినట్టు తెలుస్తోంది.